హలో అండి, చాలామందికి ఈ పాయింట్ గురించి తెలియకపోవడం వల్లే మనకి చంక భాగంలో ముడతలు రావడము, హ్యాండ్స్ పర్ఫెక్ట్ షేప్ రావడం లేదు అని అయితే చాలామంది చెప్తారు కదా. సో ఆ విధంగా రాకు పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఏం ఫాలో అవ్వాలి అనేది నేను ఇక్కడ మీకు చెప్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ ఓపెన్ పార్ట్ ఉంది కదా, ఈ ఓపెన్ పార్ట్ డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఒకేసారి మనం రెండు చేతులు అయితే తీసేసుకోవచ్చు, కానీ నేను ఫోల్డింగ్ మాత్రం ఇక్కడ వరకు మాత్రమే తీసేసుకుంటున్నా, ఓకేనా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే కిందికి ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత కిందికి హాఫ్ ఇంచ్తోని ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా, ఎందుకంటే ఇవి బార్డర్ ఉంది, బార్డర్ ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఫోల్డ్ చేస్తే లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకుంటున్నా. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత అని చెప్పిండ్రు అంటే హ్యాండ్ యొక్క కొలత బ్లౌజ్ ఇచ్చిండ్రు, కానీ కొలత బ్లౌజ్కి వచ్చేసి షార్ట్ స్లీవ్స్ ఉన్నాయి, ఫుల్ హ్యాండ్స్ పెట్టమని చెప్పిండ్రు. సో అలాంటప్పుడు హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి మనకి పదిన్నర ఇంచుల పొడుగు అయితే ఉంది. హ్యాండ్ యొక్క పొడుగు పదిన్నర ఇంచులు, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలిపేస్తున్నా. ఈ హాఫ్ ఇంచ్ అనేది మనకి కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్స్ యొక్క డౌన్ అనేది మనం మూడున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఇక్కడ మూడున్నర ఇంచులు తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే కింద మోచేయి దగ్గర ఫిట్టింగ్ వచ్చేసి పది ఇంచులు ఉంది. పది ఇంచుల సగం ఎంత, ఐదు ఇంచులు. ఐదు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు మీకు తెలియని పాయింట్ ఏంటి అంటే ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం. అప్పుడు ఏం చేయాలి, ఈ చంక కొలత ఎంత ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత కట్ చేసేసుకున్నాం మనం, ఏడు పాయింట్ ఐదు ఇంచులు ఉంది. సో ఇక్కడ హ్యాండ్స్ ఇక్కడే జాయిన్ చేస్తాం కాబట్టి ఈ చంక కొలత హ్యాండ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే ఇక్కడ మీకు లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది, ప్లస్ ఆకారం వస్తుంది, ముడతలు ఉండవు. అదేవిధంగా లూజు టైట్ ఉన్నా చేసుకోవడం ఈజీగా సెట్ అవుతుంది. మీకు ఎలాంటి ఫ్రంట్ పార్ట్లో గుంజడము అలాంటివి అయితే ఏవి లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. సో ఇప్పుడు ఏడున్నర ఇంచులు ఉంది కదా, ఈ ఏడున్నర అనేదేమో పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ జీరో ఉంది చూడండి, ఈ జీరో హ్యాండ్ డౌన్ తీసేసుకోలేదా, ఇక్కడికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఈ లైన్ నుండి ఈ లైన్ కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావడం లేదు అని చాలామంది అయితే అంటున్నారు కదా, పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఇదిగోండి ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎంత ఉందో చూసేసుకోండి, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇది ఎంత ఉందో చూసేసుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు బాక్స్ లాగా గీతలు అయితే పెట్టేసుకోండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వెళ్ళారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అదేవిధంగా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎంత ఉంది, ఎంత అని ఉంటుంది అండి, మనకు అనవసరం. దీనిట్లో మధ్యలోకి డాట్ పెట్టేసుకొని ఇటు కూడా ఒక బాక్స్ లాగా తీసేసుకోండి. ఇప్పుడు మీకు మార్కింగ్ రాని వాళ్ళు ఈ మెథడ్లో కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది మిడిల్ పాయింట్ ఏది, ఇదే కదా మన మిడిల్, మిడిల్లో ఒక మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇక్కడికి ఒక వన్ ఇంచ్ మార్కింగ్ తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు ఇది ఉందా, ఈ బాక్స్ మొత్తం కలిపేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసేసేయండి. నెక్స్ట్ ఈ వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ తీసేసుకున్న దగ్గరికి ఇట్లా మార్కింగ్ చేసేసుకోండి. ఒకవేళ ఒకవేళ మీ దగ్గర కనుక కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్తో అయినా తీసేసుకోండి. క్లియరా? నెక్స్ట్ ఈ డాట్ ఉంది, ఇక్కడ నుండి మిడిల్ డాట్ కిందకు ఉంది కదా, ఇక్కడ నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటూ ఇదిగోండి ఈ పాయింట్ని కలిపేయండి. కలిపేసి ఇక్కడికి కాదు కలపాల్సింది, ఇక్కడికి కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్ కర్వ్ షేప్లో వచ్చేస్తాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కర్వ్ అనేది మనం ఏ విధంగా తీసుకోవాలి అనేది ఈ విధంగా తీయడం వల్ల హ్యాండ్స్కి పర్ఫెక్ట్ లోతు అనేది తీస్తాము. అప్పుడు మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి లోతు అనేది ఎక్కడ తీయాలి, రెండు సైడ్ల తీయాలా అంటే రెండు సైడ్ల తీయద్దు, కేవలం ఒక్క సైడ్ మాత్రమే తీయాలి. ఆ ఒక్క సైడ్ ఎటు సైడ్ తీయాలి అంటే కేవలం ఫ్రంట్ సైడ్లో లోతు అనేది తీయాలి. ఫ్రంట్ సైడ్లో లోతు తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇటు సైడ్ తీయాల్సిన అవసరం లేదు, తీసింది మాత్రం ఖచ్చితంగా ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి. మరి ఎందుకు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను నేను అంటే, నార్మల్గా ఇలా ఫోల్డ్ చేస్తే అటాచ్ అనేది నాలుగు సైడ్లో పడుతుంది, స్టిచ్ చేసేటప్పుడు టైం వేస్ట్, అదేవిధంగా చిరాకు వస్తుంది, అవునా? అందుకోసం అనేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే కేవలం రెండు సైడ్లో మాత్రమే అటాచ్ అనేది పడుతుంది. మనకి సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసమే నేనైతే హ్యాండ్స్ ఎప్పుడు కూడా ఇదే మెథడ్లో కట్ చేసేసుకుంటాను. క్లియరా? నచ్చిన వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. Thank you.